ప్రతిష్టాత్మకమైన దేశవాళీ cricket tourney Duleep trophy Anantapur వేదికగా ప్రారంభం కానుంది. ఈ టోర్నీతోనే భారత దేశవాళీ క్రికెట్ సీజన్కు తెరలేవనుంది. అయితే సెప్టెంబర్ 5 నుంచి అనంతపురం, బెంగళూరులో దులీప్ ట్రోఫీ మ్యాచ్లు జరగనున్నాయి. ఈ టోర్నీ సాంప్రదాయానికి భిన్నంగా అగ్రశ్రేణి క్రికెటర్లతో ఎంపిక చేసిన 4 జట్లు పోటీ పడుతున్నాయి. ప్రతి ఏడాది జరిగే దులీప్ ట్రోఫీలో ఏకంగా 6 జట్లు తలపడితే ఈసారి భారత అగ్రశ్రేణి ఆటగాళ్లు ABCD జట్లను సెలెక్టర్లు సెలెక్ట్ చేశారు. వచ్చే 4 నెలల్లో టీమిండియా 10 టెస్టుల మ్యాచ్ ఆడుతుండటంతో రెడ్ బాల్ క్రికెట్కు కుర్రాళ్లను సంసిద్ధం చేయాలన్న లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఇప్పటికే కొంతమంది ఆటగాళ్లు అనంతపూర్కు వెళ్ళి ప్రాక్టీస్ సెషన్స్ మొదలుపెట్టారు. అయితే ఇది కంటిన్యూస్గా జరుగుతుందా అంటే కొన్ని రోజుల పాటు ప్రాక్టీస్ సెషన్స్లో తలమునకలై ఉండాలని చెప్పేసి గౌతమ్ గంభీర్ చెప్పినట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటికే సిరాజ్తో పాటుగా శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, రిషబ్ పంత్ ఇలా కొంతమంది ఆటగాళ్లు ప్రాక్టీస్ సెషన్స్ని మొదలుపెట్టారు. దానిలో యశస్వితో పాటుగా శుభ్మన్ ఇద్దరు కూడా అద్భుతంగా రాణిస్తున్నారు. బ్యాటింగ్లో అదరగొట్టేస్తున్నారు. దీనిలో పాత ఆటగాళ్లైన షమి కూడా చోటు సంపాదిస్తున్నట్టు తెలుస్తుంది. బంగ్లాదేశ్తో సిరీస్కి దాదాపుగా 40 రోజులు ఖాళీ ఉన్న నేపథ్యంలో దులీప్ ట్రోఫీ ఆడాలని చెప్పేసి టీమిండియాకి సంబంధించిన బీసీసీఐ తీసుకున్న నిర్ణయం నిజంగా సూపర్ అని క్రికెట్ అభిమానులు పేర్కొంటున్నారు.